సహస్ర డాక్టర్కి డబ్బులు ఇచ్చిన విషయం గుర్తు చేసుకొని విహారీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలుస్తాడు. ఏంటి విహారీ గారు వచ్చారు అని చెప్పి డాక్టర్ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పండి ఇలా వచ్చారేంటి అని చెప్పి అడుగుతుంటే, హలో డాక్టర్, మీరు తరచుగా మా ఇంటికి వస్తున్నారు కదా, డొనేషన్ కోసం డబ్బులు అడిగారంట కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవును అని చెప్పి డాక్టర్ చెప్తుంది. ఆ డబ్బులు ఎలా ఇవ్వాలి, చెక్ ఇవ్వాలా క్యాష్ ఇవ్వాలా అని చెప్పి అది అడుగుదామనే వచ్చాను అని చెప్పి విహారీ చెప్తాడు. ఎలాగైనా పర్లేదు సార్, మీ ఇష్టం అని చెప్పి చెప్తుంది. అది ఆ విషయం తెలుసుకోవడానికే వచ్చాను, వెళ్తున్నాను అని చెప్పి విహారీ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళగానే వెంటనే డాక్టర్ సహస్రకి కాల్ చేస్తుంది. మళ్ళీ విహారీ వెళ్ళినట్టుగా వెళ్ళి రిటర్న్ వచ్చేసి ఆ కాల్ని కట్ చేస్తాడు. ఏంటి మీరు అసలు ఏం చేస్తున్నారు, ఏం జరిగిందో చెప్పండి, సహస్రకి ఎందుకు కాల్ చేశారు అని చెప్పి విహారీ గట్టిగా నిలదీయడంతో, చెప్తారా లేదంటే యాక్షన్ తీసుకోమంటారా అని చెప్పి విహారీ చాలా బెదిరిస్తాడు. ఇంకా దాంతో డాక్టర్ భయపడి చెప్పేస్తాను అని చెప్పి జరిగిన విషయం ఏదో చెప్తూ ఉంటుంది, అది వినిపించదు. బట్ మనకి మాత్రం సహస్ర విహారీ పెళ్లి విజువల్స్, హాస్పిటల్లో తాళి కట్టినవి మాత్రం చూపిస్తూ ఉంటారు. ఇంకా తర్వాత విహారీ చాలా కోపంగా ఇంటికి వస్తాడు. సహస్రని పక్కకు లాక్కొని వచ్చి అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంటి బావా ఇలా పక్కకు లాక్కొచ్చి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నేను ఆ డాక్టర్ని కలిశాను, అసలు నీకు మనిషివేనా, నీకు మానవత్వం ఉందా, ఎంత పిచ్చి పిచ్చిగా చేసావు, అసలు నీ ఇలాంటి పని చేసినా నిన్నేమనాలి, నిన్నేం చేయాలి అని చెప్పి ఎందుకు ఇలా చేస్తున్నావు, నా జీవితంతో ఎందుకు ఆడుకున్నావు అని చెప్పి విహారీ గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. అంటే మ్యాటర్ ఏంటో చెప్పడు, కానీ ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. అసలు డాక్టర్ నిజమే చెప్పిందా లేదంటే ఏదన్నా కవర్ చేయడానికి మళ్ళీ అబద్ధం చెప్పుంటుందా? ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.